ఈరోజు మనం త్రిశూలం పిక్చర్లోంచి సాంగ్ అన్నమాట. ఇది నాటరాగం నాలుగో సూత్రం మనం ప్లే చేసుకుందాం. దానికి ఇమిటేషన్గా శివయ్య మీద ఈ పాటను కూర్చి చేసుకున్న పాట అన్నమాట. ఇది భజనలో పాడుకోవడానికి బాగుంటుంది. ఓకే, ఈ పాటను మనం నాలుగో శృతిలో ప్లే చేసుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు, నాటరాగం యొక్క స్వరస్థానాలు నాలుగో శృతిలో చూద్దాం. సా, గావన్, మావన్, పా, దావన్, నీవన్ అండ్ సా. రాతిని నాతిగా చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా. రాతిని నాతిగా చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా. ఏమని పిలువను నిన్నేమని వేడను, ఏమని పిలువను నిన్నేమని వేడను. శివాహరా శివశంకర శంభోహర హర హర శివాహర శివశంకర శంభోహర. రాతిని నాతిగా చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా. ఏమని పిలువను నిన్నేమని వేడను. శివాహరా శివశంకర శంభోహర హర హర శివాహరా శివశంకర శంభోహర. నేనేంటి నాకింతటి జన్మేంటి, నీ అంతటి సన్నిధిలో నేనేంటి. నేనేంటి నాకింతటి జన్మేంటి, నీ అంతటి సన్నిధిలో నేనేంటి. ఏ జన్మలో చేశాను నీదు పాదసేవ, ఈ జన్మకు దొరుకుతుంది నీదు నామస్మరణ. ఏ జన్మలో చేశాను నీదు పాదసేవ, ఈ జన్మకు దొరుకుతుంది నీదు నామస్మరణ. శివాహరా శివశంకర శంభోహర హర హర శివాహరా శివశంకర శంభోహర. రాతిని నాతిగా చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా, ఏమని పిలువను నిన్నేమని వేడను శివాహరా శివశంకర శంభోహర హర హర శివాహరా శివశంకర శంభోహర. కైలాస కాశీలో విశ్వేశ, నిన్ను నమ్మినాను నీలకంఠేశ. కైలాస కాశీలో విశ్వేశ, నిన్ను నమ్మినాను నీలకంఠేశ. ఆదిదేవ అభయమీయ ఆదుకొనగరావా, అండపిండ బ్రహ్మాండము నిండియున్న దేవా. ఆదిదేవ అభయమీయ ఆదుకొనగరావా, అండపిండ బ్రహ్మాండము నిండియున్న దేవా. శివాహరా శివశంకర శంభోహర హర హర శివాహర శివశంకర శంభోహర. రాతిని నాతిగా చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా, ఏమని పిలువను నిన్నేమని వేడను శివాహరా శివశంకర శంభోహర హర హర శివాహరా శివశంకర శంభోహర. కైలాస వెలగతోడు కోటేశ, నిన్ను నమ్మినాను నీలకంఠేశ. కైలాస వెలగతోడు కోటేశ, నిన్ను నమ్మినాను నీలకంఠేశ. ఆదిదేవ అభయమీయ ఆదుకొనగరావా, అండపిండ బ్రహ్మాండము నిండియున్న దేవా. శివాహరా శివశంకర శంభోహర హర హర శివాహరా శివశంకర శంభోహర. రాతిని నాతిగా చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా, ఏమని పిలువను నిన్నేమని వేడను, ఏమని విలువను నిన్నేమని వేడను శివాహరా శివశంకర శంభోహర హర హర శివాహరా శివశంకర శంభోహర. ఇలా ఉంటుంది సాంగ్. దీని యొక్క స్వరం చూపిస్తాను.
సార్ దగ్గరగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ స్టాంజా, సెకండ్ స్టాంజా అనమాట. థర్డ్ స్టాంజా మీకు చూపిస్తున్నాను కదా, ఇది మా ఊరంటే వెలగతోడు కాబట్టి నేను వెలగతోడు అని పెట్టుకున్నాను. మీ ఊరు ఏదైతే అది అక్కడ పెట్టుకుని మిగిలిన చరణాలన్నీ కూడా అలాగే పాడుకోవచ్చు అనమాట. థర్డ్కి మరీ పాట చిన్నగా ఉండకుండా అలా అనమాట. భజనలోకి వెళ్ళాక రెండు చరణాలు పాడితే అందంగా ఉండదు, అంటే ఉంటుంది కానీ కొద్దిగా ఎక్కువ చరణాలు అయితే బాగుంటుంది కదా, అందుకని ఒకసారి పాట అంతా ఇలా చూపిస్తాను. స్క్రీన్ షాట్ తీసుకుని నెమ్మదిగా ప్లే చేసుకోవడానికి ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. జై సాయిరామ్ అండి.